హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక tasty and yummy snack recipe అయితే చూపించబోతున్నాను. సో సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. రోజుకు ఒక స్నాక్ ఐటమ్ అనేది చేసి పెట్టాలి. బయట నుంచి కొని తెచ్చి పెట్టే కంటే ఇలా ఇన్స్టెంట్గా ఇంట్లోనే ఒక 5 నిమిషాల్లో ఈ రెసిపీ అయితే తయారు చేసేయచ్చండి. రెసిపీ చూస్తున్నారు కదా, ఎంత టెంప్టింగ్గా ఉందో. చూడడానికే కాదండి, తినడానికి కూడా సూపర్గా ఉంటుంది. అల్టిమేట్ టేస్ట్ అని చెప్పొచ్చు. పిల్లలైతే ఒకటి కాదు రెండు కాదు, మీరు ఎన్ని పెట్టినా తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం అనేది చూసేద్దాం. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం ముఖ్యంగా మనకు కావాల్సింది బ్రెడ్ స్లైసెస్ అండి. ఈ బ్రెడ్ వచ్చి నార్మల్ బ్రెడ్ అండి, మిల్క్ బ్రెడ్ అయితే తీసుకోకండి, అది స్వీట్ ఉంటుంది కాబట్టి నార్మల్ బ్రెడ్ కానీ లేదా బ్రౌన్ బ్రెడ్ కానీ తీసుకోండి. ఇలాగా నేనైతే టోటల్ 8 స్లైసెస్ తీసుకున్నాను. ఈ 8 స్లైసెస్కి ఒక షేప్ అనేది ఇవ్వాలండి. సో నేనైతే ఒక గ్లాస్ సహాయంతో ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర షేప్ కట్టర్స్ ఉంటే వాటితో చక్కగా కట్ చేసుకోవచ్చు. సో ఇలాగా ఈ 8 పీసెస్ని కూడా చక్కగా మనం కట్ చేసేసుకోవాలి. ఈ మిగిలిపోయిన అంచుల్ని మనం బ్రెడ్ క్రమ్స్గా తయారు చేసుకోవచ్చండి. ఇదేం వేస్ట్ కాదు. మనం చికెన్ లాంటి ఫ్రైస్ ఏదైనా పిల్లలకి క్రిస్పీగా చేసి పెట్టేటప్పుడు వీటిని యాడ్ చేసుకోవచ్చు. సో ఇలాగా నేను అన్ని 8 బ్రెడ్ స్లైసెస్ని కూడా కట్ చేసి సెట్ లాగా పెట్టేసుకున్నాను. ఇవి వచ్చి మనకి 4 సెట్స్గా తయారవుతాయండి. మన రెసిపీకి 4 సెట్స్ తీసుకున్నాను కాబట్టి ఇలా 8 స్లైసెస్ బ్రెడ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకున్నాను. అలాగే గుప్పెడంత కొత్తిమీరను కూడా సన్నగా తరిగి తీసుకున్నాను. ఇప్పుడు ఈ వీటిల్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం అనేది వేసుకున్నానండి. అర స్పూన్ కారం వేసుకున్నాను. కారం లేదంటే మీరు పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు, పిల్లల కోసం కాబట్టి కారం తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 కోడిగుడ్లు అనేది పగలగొట్టి వేసుకుంటున్నానండి. ఇలా కోడిగుడ్లు వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మీరు స్పూన్తో కలిపితే కారం పసుపు ఉండలు కట్టేస్తుందండి, అందుకని చక్కగా చేత్తోనే మిక్స్ చేసుకోండి. ఇలాగా అన్నీ కూడా చక్కగా కలిసిపోతాయి. ఇలా కలిపేసి ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు నేను అమూల్ చీజ్ స్లైస్ అనేది తీసుకున్నానండి. ఇది ఉంటేనే తీసుకోండి, ఆప్షనల్, అంత అవసరం లేదు. లేదా ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అమూల్ చీజ్ స్లైస్ ఒకటి తీసుకొని దీన్ని 4 భాగాలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం రౌండ్ షేప్ తీసుకున్నాం కాబట్టి సరిపోయేలాగా అందులోకి ఇలాగా 4 ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. సో ఇది ఉంటే ఖచ్చితంగా మిస్ చేయకుండా వేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం కట్ చేసిన బ్రెడ్ స్లైస్లు తీసుకొని ఒక స్లైస్ మీద మనం కట్ చేసిన ఈ చీజ్ పీస్ను ఒకటి పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీని మీద నుంచి ఇంకొక స్లైస్ని కవర్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలాగా కవర్ చేసి పెట్టేసుకోవాలండి. ఇలా అన్నీ మనం కట్ చేసి పెట్టుకున్న 8 పీసెస్ని ఒక 4 సెట్స్ వచ్చేలాగా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇలా చీజ్ స్లైస్ని పెట్టేసుకుని మళ్ళీ పైనుంచి ఇంకొక స్లైస్ని కవర్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఇలా ఈ 4 సెట్స్ రెడీ అయిన తర్వాత మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం తీసుకొని అందులోకి ఈ బ్రెడ్ స్లైస్ని ఇలా డిప్ చేయాలండి. డిప్ చేసిన తర్వాత పొయ్యి మీద ఒక పాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. సో ఇలా డిప్ చేసిన వెంటనే ఈ ఆయిల్లో వచ్చి మనం ఈ స్లైసెస్ని పెట్టేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా నేను 4 సెట్స్ తయారు చేశాను కదా, ఈ 4 సెట్స్ అనేది ఇలా పెట్టేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రెండు వైపులా కూడా చక్కగా వీటిని కాలనివ్వాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని కాలనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలాగ రెండో సైడ్కి కూడా ఫ్లిప్ చేసేసుకొని చక్కగా వీటిని ఆయిల్లో, ఇది డీప్ ఫ్రై కాదండి, షాలో ఫ్రై లాగా చేస్తున్నాము. సో అందుకే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాము. ఇవి వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చక్కగా చీజ్ ఉంటుంది, ఎగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రోటీన్ అనేది బాగా అందుతుంది. ఇలా అంచులు అంబడి కూడా ఇలా పట్టుకొని టాంగ్స్తో పట్టేసుకొని చక్కగా ఇలాగ మొత్తం కూడా మీరు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఇన్స్టెంట్గా జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయిపోయే స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి కాస్త కెచప్తో సర్వ్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా అలాగే కూడా తినేయొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ వేడి వేడిగా సర్వ్ చేయండి, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. సో ఇప్పుడైతే నేను సర్వింగ్ చేసేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో చక్కగా ఇలాగా మనం ప్లేటింగ్ చేసేసుకుందాము. పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి, ఎందుకంటే దీనిలో ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ వేసాము. పెద్దవాళ్ళకి సర్వ్ వేసి చేసేటప్పుడు కాస్త పచ్చిమిరపకాయ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మీ స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ముఖ్యంగా పిల్లల కోసం చేసిన రెసిపీ అండి. సో రోజు ఏదో ఒక స్నాక్ చేసే బదులు, అంటే బయట బేకరీలో వాటిలో కొనే బదులు ఇలా ఇన్స్టెంట్గా మనమే ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టేయచ్చు. సో నేను మీకు దీన్ని కట్ చేసి చూపిస్తానండి. లోపల చీజ్ అనేది ఎంత బాగా మెల్ట్ అయ్యి ఎంత టేస్టీగా ఉంటుందంటే, సో అది అలా తింటుంటే సాగుతూ ఉంటుంది. మనకి పిజ్జా తింటే ఫీల్ ఎలా ఉంటుందో అలాగే వస్తుందండి. కాకపోతే ఇది బ్రెడ్తో చేసుకున్నాం కాబట్టి ఇన్స్టెంట్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, లోపల చీజ్ అనేది ఎంత చక్కగా మెల్ట్ అయ్యిందో. సో పిల్లలు కూడా వద్దనకుండా చక్కగా ఎంజాయ్ చేస్తారు. కెచప్తో సర్వ్ చేయండి, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.